బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం జరుగుతున్న డేంజర్ జోన్ టాస్క్లన్నీ నేటితో ముగిశాయి. ఈ రోజు ఎపిసోడ్ మొత్తం రెండు టాస్క్లు జరగ్గా రెండింటిలోనూ తనూజ కళ్యాణ్ టీమ్ దుమ్మురేపింది. మరోవైపు ఇన్నాళ్లుగా హౌస్లో నడుస్తున్న ఉమ్మడి కుటుంబం కాస్త ఎవరి దారి వారిది అన్నట్లు అయిపోయింది. తనూజ భరణి మధ్య ఉన్న బాండింగ్ దాదాపు బ్రేకప్ అయినట్లే కనిపిస్తుంది. ఎందుకంటే భరణి నాన్న అని కూడా కాకుండా పేరు పెట్టి పిలుస్తుంది తనూజ. ఈరోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. ఈసారి చదరంగం కాదు రణరంగం అంటూ సీజన్ నైన్కి భారీ హైప్ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఆట జరిగిన తీరు చూస్తే ఇది చదరంగం కాదు సామీ, ఉమ్మడి కుటుంబం సీరియల్ అన్నట్లుగా సాగుతుంది. ఎందుకంటే సీరియల్ తనూజ భరణి నాన్న అని పిలుస్తుంది. భరణి దివ్య మధ్య అన్నా చెల్లెల అనుబంధం సాగుతోంది. ఇంతకు ముందు సంజన భరణి అన్నయ్య అని పిలిచేది. సుమన్ శెట్టి భరణి అన్నదమ్ముల్లా ఉంటున్నారు. ఇక ఇమ్ము అయితే సంజనాని మమ్మీ అంటున్నాడు. కళ్యాణ్ ఏమో మొన్నటి వరకు హౌస్లో ఉన్న ప్రియాని అక్క అనేవాడు. ఇక మిగిలిన రీతు డిమాన్ మధ్య లవ్ ట్రాక్, తనుజ కళ్యాణ్లు కూడా దాదాపు అదే పరిస్థితి. ఇలా బిగ్ బాస్ ఏదో అనుకొని వీళ్ళని లోపలికి పంపిస్తే వీళ్ళు స్టార్ మాలో వచ్చే సీరియల్స్ కంటే ఎక్కువ ఎమోషన్ పండించేస్తున్నారు. చూస్తున్న ఆడియన్స్ మాకేందిరా ఈ కర్మ అనుకోవడం తప్ప చేసేది ఏం లేదు. అయితే లేటెస్ట్ ఎపిసోడ్లో ఈ ఉమ్మడి కుటుంబానికి కాస్త బీటలు వచ్చాయి. అలానే స్టేజ్ డేంజర్ జోన్లో అంటూ బిగ్ బాస్ పెట్టిన టాస్క్ ఈ రోజులో ముగిశాయి. మరి ఎవరు సేఫ్ అయ్యారు, ఎవరు ఇంకా డేంజర్ జోన్లో ఉన్నారో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ ముందుగా తనుజని పక్కకి తీసుకెళ్లి భరణి కాసేపు మాట్లాడాడు. పరిస్థితులు ఒక్కోసారి ఎలా అవుతాయంటే మనల్ని బాగా చూసుకునే వ్యక్తి మనల్ని పట్టించుకోవట్లేదు అనిపిస్తుంది. అది నిజం కాదు. కొన్ని మనం ప్లాన్ చేయకుండా జరుగుతాయి. దివ్య అడగడం ఏంటంటే డిసిషన్ నాకే వదిలేసింది. కంపల్సరీ నాతోనే ఆడతానని చెప్పలేదు. మీరు నేను ఒక టీం ఆడొచ్చా, మీకు ఓకేనా అని అడిగింది. సరే దివ్య అని చెప్పాను. నేను దివ్యకి ఓకే చెప్పినా సరే నా కాన్సంట్రేషన్ నీ మీద ఉంది. నీకు ఎవరు పెయిర్ అవుతారు అనే ఆలోచించా. అందుకే కళ్యాణ్ దగ్గరికెళ్ళి శ్రీజ తనుజతో ఎవరిని అని అడిగా. నేను ఇంకా ఏం కాల్ తీసుకోలేదు సార్ అన్నాడు. మీ జర్నీలో రెండు మూడు వారాలు చూస్తుంటే నాకు ఏం కనిపిస్తుందంటే కళ్యాణ్ కూడా నీ పైన కేరింగ్ చూపిస్తున్నాడు. నాకు ఆ నమ్మకం కలిగింది. ఇప్పుడు నువ్వు ఉన్నావమ్మా, టైం దొరికిందనుకో నువ్వు ఎవరితోటో ఒకరితో మాట్లాడుతూ ఉంటావు. రీతుతో మాట్లాడుతుంటావు, కళ్యాణ్తో మాట్లాడుతుంటావు. మీ అన్ని విషయాల్లో నేను రాలేను. తను నన్ను టార్గెట్ చేసిందని నువ్వు చెప్పినప్పుడు నేను భయపడ్డాను. కానీ నా బాధ బయటకి చూపించలేదు. నాకు నేను సమాధానం చెప్పుకోగలను. సడన్గా ఈ అమ్మాయి వచ్చేసరికి చూసిన మొదట్లో ఆ అమ్మాయి ఫేస్ ప్రశాంతంగా అనిపించింది. అది మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఎవ ఏ వర్క్ చేస్తున్నా నవ్వుతూనే కనిపిస్తుంది. ఇంకొకటి రావడం రావడం నీకు ఎవరు కాంపిటీషన్ అన్నప్పుడు భరణి గారు అని చెప్పింది. ఆ అమ్మాయి క్యారెక్టర్ నాకు బాగా నచ్చింది. తను ఆడే విధానం కానీ మాట్లాడే విధానం కానీ నిజంగా బాగా నచ్చింది. ఒకరోజు సడన్గా వచ్చి మీరు నాకు బిగ్ బ్రో అని చెప్పేసింది. దాంతో నాకు ఓకే సరే అని చెప్పి క్లోజ్ అయ్యాను. కానీ నువ్వు ఎప్పుడైనా చూసుకో, ప్రతిదానికి రోజు నీ గురించి ఆలోచించకుండా అయితే ఏం జరగదు. అలా బాధపడితే నాకు భయ బాధేస్తుంది అని భరణి చెప్పాడు. లేదు, నేను ఏం బాధపడట్లేదు అని తనుజ అంది. తనుజ ఒకటైతే నిజం, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఈ హౌస్లో నువ్వంటే నాకు చాలా ఇష్టం. పోనీ ఎవరైనా నీ దగ్గరకొచ్చి ఏమైనా చెప్పినా స్ట్రాంగ్గా చెప్పు. మా నాన్నకి నేనంటే చాలా ఇష్టం అని చెప్పు. ఎవరు నీ దగ్గర మాట్లాడినా అదే చెప్పు అని భరణి అన్నాడు. నేను అదే చెప్తున్నా అని తనుజ రిప్లై ఇచ్చింది. ఆ తర్వాత బిగ్ బాస్ ఓ టాస్క్ ఇచ్చాడు. ఇప్పటివరకు నేను ఇచ్చిన టాస్కులు ఆడి మీరు చాలా అలసిపోయినట్లున్నారు కదా, కానీ ఇప్పుడు ఫుల్ ఎంటర్టైన్ అయ్యే సమయం వచ్చింది. ఈసారి టాస్క్లో మీరంతా కష్టపడాల్సిన పని లేదు. నవ్వుతూ నవ్విస్తూ డ్యాన్స్ చేస్తూ టాస్క్ని ఎంజాయ్ చేయాలి. కానీ ఒక్కోటి గుర్తుపెట్టుకోండి, ఎంటర్టైన్ అవ్వడం ఎంత ముఖ్యమో టాస్క్లో గెలవడం కూడా అంతే ముఖ్యం. నేను ఇస్తున్న టాస్క్ నాచోరే నాచోరే. ఈ టాస్క్లో గెలవడానికి గార్డెన్ ఏరియాలో ఏర్పాటు చేసిన గోడ వెనకాల నిలబడి మ్యూజిక్ వస్తున్నంతసేపు డ్యాన్స్ చేసి మ్యూజిక్ ఆగిన వెంటనే గోడకి ఉన్న కలర్ హోల్స్లోనే నేను చెప్పిన కలర్ హోల్ నుంచి బయటకి రావాలి. ఏ సభ్యుడైతే నేను చెప్పిన కలర్ హౌస్ నుంచి ఎక్కువసార్లు ముందుగా బయటికి వస్తారో వాళ్ళు ఈ టాస్క్లో విజేతలు అవుతారు. అత్యధిక పాయింట్లు సాధిస్తారు. బయటకి రావడానికి ఎలాంటి స్ట్రాటజీ అయినా ఉపయోగించుకోవచ్చు. ఒక రౌండ్లో గెలిచిన జంట తర్వాత రౌండ్లో పాల్గొనాల్సిన అవసరం లేదు. ఈ టాస్క్కి కూడా రాము, ఇమ్ము సంచాలకులు అని బిగ్ బాస్ చెప్పాడు. ఇక ఫస్ట్ రౌండ్లో కళ్యాణ్ ముందుగా కన్నంలోంచి దూరి బయటకి రాబోయాడు. కానీ వెనకాల నుంచి భరణి కళ్యాణ్ పాయింట్ పట్టుకొని లాగేయడంతో ఇబ్బంది అయిపోయింది. నాన్న ప్యాంట్, నాన్న ప్యాంట్ అంటూ తనుజ పక్క నుంచి అరుస్తూనే ఉంది. ఒకరికి టార్గెట్ చేస్తున్నారు అని కూడా తనుజ అరిచింది. ఇంతలో పాస్ అని ఇమ్ము చెప్పడంతో అప్పటికే కళ్యాణ్ పాయింట్ వదిలేసి మరీ బయట దునికేశాడు. బయటకొచ్చి ప్యాంట్ వేసుకొని రే ప్యాంటు పట్టుకొని లాగుతారేంటి అంటూ ఫైర్ అయ్యాడు కళ్యాణ్. మనుషుల్లా బిహేవ్ చేయట్లేదు, ఇక్కడ కొంతమంది పాయింట్ వచ్చేస్తున్నా కూడా వాళ్ళకి అది పాయింటే కాదు, అంత మానవత్వం కూడా లేదా అంటూ తనుజ ఫైర్ అయ్యింది. అయితే కళ్యాణ్ మొత్తానికి విన్ అయ్యాడు. తర్వాతి రౌండ్లో దివ్య విన్ అయ్యింది. నెక్స్ట్ డీమాన్ విన్ అయ్యాడు. చివరి రౌండ్లో సుమన్ శెట్టి గెలిచారు. ఈ టాస్క్లో సంజన టీంకి పాయింట్లే రాలేదన్నమాట.
ఈ టాస్క్ ముగిసేసరికి లీడర్ బోర్డులో భరణి, దివ్య టాప్లో ఉన్నారు. దీంతో వీళ్లకి బిగ్ బాస్ ఒక పవర్ ఇచ్చాడు. మొదటి స్థానంలో ఉన్న భరణి, దివ్యకి నేను ఒక ప్రత్యేకమైన అధికారాన్ని ఇస్తున్నా. దీంతో బాటమ్ టూ జంటలైన సంజన ఫ్లోరా, శ్రీజ సుమన్లో నుంచి వారు సాధించిన పాయింట్లతో సంబంధం లేకుండా మీ కారణాలతో మీకు ఒక జంటని ఎంపిక చేసి ఈ రేస్ నుంచి తొలగించండి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. నిజానికి పాయింట్ల ఆధారంగా అయితే శ్రీజ, సుమన్ని తీసేయాలి. కానీ భరణి సుమన్ శెట్టిని కోసం సంజన, ఫ్లోరాని తీసేయాలని డిసైడ్ అయ్యాడు. ప్రతి టాస్క్ పర్ఫార్మెన్స్ కూడా లెక్కేశాం. జరగబోయే టాస్కుల్లో మా సేఫ్టీ గురించి కూడా మేము ఆలోచించాం. ఇవన్నీ ఆలోచించి తీసుకున్న డిసిషన్ ఇది అన్నాడు. సంజన, ఫ్లోరా గారి టీమ్ని తీసేద్దామనుకుంటున్నాం అని భరణి మధ్య దివ్య చెప్పారు. తమని రేస్ నుంచి తప్పించడంతో సంజన ఎమోషనల్ అయింది. ఈ డిసిషన్ కూడా చాలా అన్యాయం. ఇలాంటి నిర్ణయం మాపై తీసుకుంటారనుకోలేదు. ఎంత కష్టం వచ్చినా ఇక్కడ ఆ కష్టానికి అర్థమే లేదు. సపోర్ట్ కూడా లేదు. కర్మ సిద్ధాంతం ప్రకారం ఏది పైకి పోతుందో అది కిందకి వస్తుంది. కింద ఉన్నది పైకి వస్తుంది. మళ్లీ ఫైట్ చేస్తాను నేను అంటూ సంజన అంటుంది. మరోవైపు రీతూ, తనూజ మధ్య కూడా మాటల యుద్ధం నడిచింది. నాచోరే నాచోరే టాస్క్లో దివ్య, భరణి టీమ్తో కలిసి మీరు ఆడారా? ముందే ప్లాన్ చేసుకున్నారా అని రీతూని అడిగింది తనూజ. దీనికి రీతూ అవును అని చెప్పడంతో తనూజ హర్ట్ అయిపోయింది. ముందు నుంచి ఉన్న మమ్మల్ని కాదని వాళ్లతో మీరు ఉన్నారు అన్నట్లుగా తనూజ ఫీలయింది. ఇక ఒంటరిగా కూర్చొని సంజన ఏడుపు మొదలుపెట్టింది. దివ్య వచ్చిన తర్వాత మొత్తం మనిషే మారిపోయాడు. దొరికిపోయాం ఇక్కడికొచ్చేసి. ఇంతలా టాస్క్లు ఉంటాయని తెలీదు. ఫిజికల్ టాస్క్లు ఉంటాయని తెలీదు. అలా ఒకరి మీద ఒకరు పడుతుంటే, అలా అబ్బాయిలు పడుతుంటే వాళ్ళ బాడీ నుంచి ఎలా వెళ్ళాలి బిగ్ బాస్? ఎప్పుడూ అలా చేయలేదు. ఇలా ఉంటే నేను ఉండలేను, ఇంటికెళ్లిపోతాను. సుమన్ శెట్టి దూకా దూకాడు. నేను ఎలా తనపై నుంచి మళ్లీ ముందుకు వెళ్లగలను? అమ్మాయిలతో అయితే బాడీలు టచ్ చేసుకుంటూ, రుద్దుకుంటూ పర్లేదు కానీ అబ్బాయిలతో ఎలా? ఇలా అయితే నన్ను ఇంటికి పంపించేయండి అని సంజన ఏడ్చింది. ఇంతలో ఇక్కడికి ఇమ్ము రావడంతో భరణి గురించి చెప్పి బాధపడింది. ఆ అమ్మాయి వచ్చాక చెల్లిని కూడా చూడట్లేదు. కూతుర్ని కూడా చూడట్లేదు. దివ్య దివ్య అంటున్నాడు. బకెట్లో వేసేసిందిరా వచ్చేసి అంటూ సంజన అంది ఇమ్ముతో. ఆ తర్వాత పిరమిడ్ కట్టు పాయింట్స్ పట్టు అనే టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. ఈ టాస్క్లో ప్రతి జంటలో ఇద్దరు పోటీదారులు చేయాల్సిందల్లా కదిలే ప్లాట్ఫామ్పై ఆరు లేయర్ల పిరమిడ్ నిర్మించడం. తమకి కేటాయించిన ప్లాట్ఫామ్కి రెండు వైపులా నిలబడాలి. స్టార్ట్ బజర్ మోగగానే ఆ జంటలోని ఒక సభ్యులు రోప్ సహాయంతో ప్లాట్ఫామ్ని తన వైపుకు లాక్కొని ఆరు గ్లాసులు ఒకదాని మీద ఒకటి పెట్టేసి పిరమిడ్ రూపంలో లేయర్ని పూర్తి చేయాలి. ఆ తర్వాత మరో ప్లేయర్ తన వైపు లాక్కొని ఆ గ్లాస్పై ఐదు గ్లాసులు పెట్టి మరో లేయర్ని నిర్మించాలి. ఇలా జంటలోని ఇద్దరు సభ్యులు మొత్తం ఆరు లేయర్ల పిరమిడ్ నిర్మించాలి. ఎవరు ఫస్ట్ నిర్మిస్తే వారు విజేతలు. ఒకవేళ పిరమిడ్ కూలిపోతే ఏ లేయర్ దగ్గర పోయిందో అక్కడే స్టార్ట్ చేయాలి అని బిగ్ బాస్ చెప్పాడు. ఈ టాస్కుల్లో కూడా తనూజ, కళ్యాణ్ గెలిచారు. నిజానికి తనూజ త్వరగా పెట్టేస్తుందేమో అనే కంగారులో రీతూ చౌదరి ఫాస్ట్గా పెట్టేసింది. దీంతో గ్లాసులన్నీ కింద పడిపోయాయి. లేకపోతే రీతూ చౌదరి, డీమాన్లకి సెకండ్ ప్లేస్ వచ్చేది. వాళ్ళది పోవడంతో భరణి, దివ్యలకి సెకండ్ ప్లేస్ వచ్చింది. సుమన్, శ్రీజలకి థర్డ్ ప్లేస్ వచ్చింది. ఇక ఈ నీ వల్లే గేమ్ పోయింది అన్నట్లుగా డీమాన్ కాస్త చిరాకు పడ్డాడు. దీంతో రీతూ చౌదరి పక్కకెళ్ళి కాసేపు ఏడ్చింది. ఆ తర్వాత డీమాన్ కూడా ఓదార్చడంతో రీతూ సెట్ అయిపోయింది. మరోవైపు రెండు మూడు రోజులుగా తనుజ హగ్ కోసం అల్లాడిపోతున్న కళ్యాణ్కి ఈ రోజు ఆ లోటు తీరిపోయిందనే చెప్పుకోవచ్చు. గేమ్ గెలవడంతో తనుజ గెంతులేసుకుంటూ వచ్చి కళ్యాణ్ని హగ్ ఇచ్చేసింది. సేఫ్ జోన్ కోసం జరుగుతున్న ఈ ఛాలెంజ్ ఇంతటితో ముగిశాయి అంటూ బిగ్ బాస్ షాకిచ్చాడు. ఇప్పటి వరకు జరిగిన టాస్క్లన్నీ కలిసి లీడర్ బోర్డులో అత్యధిక పాయింట్లు సాధించిన భరణి, దివ్య జంట. దీంతో డేంజర్ జోన్ నుంచి మీరు మీ లగేజ్ తీసుకొని డేంజర్ జోన్ నుంచి మెయిన్ హౌస్ యొక్క సేఫ్టీలోకి వెళ్ళొచ్చు అని బిగ్ బాస్ చెప్పాడు. ఇక రెండవ స్థానంలో ఉన్న కళ్యాణ్, తనుజ జంట మీరు కూడా అవకాశం లభిస్తుంది. కానీ మీలో ఒకరికి సేఫ్ అవడానికి అవకాశం ఉంది. అది మీరే నిర్ణయించుకోండి అంటూ బిగ్ బాస్ మెలిక పెట్టాడు. దీంతో కళ్యాణ్, తనుజ డిస్కషన్ చేసుకున్నారు. హౌస్లోకి వెళ్ళడం వరకే అయితే నేను నీకే ఛాన్స్ ఇచ్చేవాణ్ణి. కానీ సేఫ్ అని కూడా అంటున్నారు కాబట్టి ఆలోచిస్తున్నాను. నీకు తెలుసు నేను సేఫ్ జోన్లో ఉంటున్నా ఎంత ఇంపార్టెంట్ అని అంటూ ఎమోషనల్గా భయం గురించి చెప్పాడు. అంటే ఎలిమినేషన్ భయం గురించి తనుజతో డిస్కషన్ చేశాడు కళ్యాణ్. దీంతో సరే అయితే నువ్వు వెళ్తావా, సరే పద అని తనుజ వెంటనే ఓకే చెప్పేసింది. వెంటనే అదే విషయం వచ్చి బిగ్ బాస్కి చెప్పింది. దీంతో.